No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube ఛానల్కు తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఒక భీమవరం జాతికి సంబంధించిన ఒక 10 పెట్టలు ఒక పుంజు మంచి బ్రీడింగ్ యూనిట్ అండి. మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పెట్టలండి. 10 కూడా 10 పెట్టలు ఒక పుంజు అండి. మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన పెట్టలుగా బ్రదర్ చెప్తున్నాడు. అట్లాగే పుంజు కూడా ఉందండి. ఇందులో మీరు చూస్తున్న అబ్రాస్ పుంజు. ఈ పెట్టలో ఒక్కో పెట్ట వెయిట్ వచ్చేసి 3 నుంచి 3.5 కేజీలు ఉంటుందంటండి. ఇవన్నీ సంవత్సరం లోపు కలిగిన పెట్టలుగా బ్రదర్ చెప్తున్నారండి. వీటి కాస్ట్ అయితే బ్రదర్ మొత్తం బల్క్గా చెప్తున్నారండి. 10 పెట్టలు ఒక పుంజు 40,000గా చెప్తున్నారండి. వీటి అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వనపర్తిగా చెప్తారండి బ్రదరు. అడ్రస్ వచ్చి తెలంగాణ స్టేట్ వనపర్తిగా బ్రదర్ చెప్తున్నారండి. ఆయన పేరు బాలరాజు గారు అండి. బాలరాజు గౌడ్ గారు అని ఆయన పేరు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద టైటిల్లో ఆయన నెంబర్ ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే దగ్గరకు వెళ్ళి చూసి తీసుకోవచ్చండి. లేదంటే బ్రదర్ కాల్ చేస్తే ట్రాన్స్పోర్ట్ గురించి లేదా వాటి వివరాలని చెప్తా ఉన్నానండి క్లియర్గా. ఆయన పేరు బాలరాజు గౌడ్ గారు, అడ్రస్ తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. ఇవి మొత్తం 10 పెట్టలు ఉన్నాయండి. మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన అన్నీ కూడా డబల్ బాడీ కలిగిన పెట్టలండి. మంచి క్వాలిటీ కలిగిన మైలా పెట్టలు, అబ్రాస్ పెట్టలు, రసంగి పెట్టలు, కాకి పెట్టలు ఉన్నాయండి. పుంజు కూడా అబ్రాస్ కోడి పుంజు అండి. ఇవన్నీ కూడా చాలా మంచి క్వాలిటీ మంచి లైన్కి సంబంధించిన పుంజులుగా బ్రదర్ చెప్తున్నారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి దగ్గరకు వెళ్ళైనా చూసి తీసుకోవచ్చండి. క్వాలిటీ చెక్ చేసుకొని. బ్రదర్ మొత్తంగా బల్క్గా చెప్తున్నారండి. బల్క్గా మొత్తం 10 పెట్టలు ఒక పుంజు 40,000 రేటుగా చెప్తున్నారండి. వీటి డిస్కౌంట్ గురించి కానీ ట్రాన్స్పోర్ట్ గురించి కానీ బ్రదర్ మనకి ఏ విషయాలు చెప్పలేదండి. కావున దగ్గరికి వెళ్ళి చూసి లేదా ఫోన్ ద్వారా అయినా బ్రదర్తో మాట్లాడి వివరాలు తెలుసుకొని తీసుకోవచ్చండి. వీటి అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. ఆయన పేరు బాలరాజు గౌడ్ గారు. ఇవి మంచి టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతి కలిగిన పెట్టలండి. 10 పెట్టలు ఒక పుంజండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే దయచేసి సంప్రదించండి ఫ్రెండ్స్. అనవసరంగా టైం పాస్ కాల్స్ అయితే బ్రదర్ చేయొద్దని చెప్పారు. ఇవి మంచి టాప్ క్వాలిటీ కలిగిన పెట్టలండి అన్నీ కూడా. అట్లాగే పుంజు కూడా ఉందండి ఇందులో, అబ్రాస్ కోడి పుంజు అండి మీరు చూస్తున్నది ఇప్పుడు. ఈ పుంజు బ్రీడర్ అంటండి. మొత్తం 10 పెట్టలు ఈ పుంజు కూడా బ్రదర్ లాట్ లాట్గా అంటే ఒక బ్రీడింగ్ యూనిట్గా 40,000గా చెప్పారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే సంప్రదించండి friends. Okay friends, bye friends.